ఖమ్మం జిల్లా కేంద్రమైనటువంటి ఖమ్మం నగరంలో ఆర్టీసీ తెలంగాణ ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారి ఆఫీస్ ముందు ఈ ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం దీనికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఆర్టీసీ రంగంలో పనిచేస్తూ అనేక మంది కార్మికులు చనిపోయారు అనేక మంది కార్మికులు అనిపిట్టు కారణాలతో ఇంటికే పరిమితమైపోయి ఉన్నారు వీరందరి స్థానంలో కారుణ్య నియామకాలను చేపట్టి ఆ కుటుంబాలనే ఆదుకోవాల్సినటువంటి ఆర్టీసీ యాజమాన్యం ఇప్పటి వరకు ఆ చర్యలకు పూనుకోకపోగా ఆ కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నా కానీ కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి పాపాన పోలేదు ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత పది సంవత్సరాల నుండి ఈ ఆర్టీసీ సంస్థలో ఎవరైతే మరణించారో ఉద్యోగంలో ఉండి మరణించారో లేదా వాళ్ళు అనిపిట్టు కారణంగా ఇంటికే పరిమితమైపోయి ఉన్నారో వాళ్ళ కుటుంబీకుల్ని వాళ్ళ వారసుల్ని కార్ నియామకాల ద్వారాగా ఎంపిక చేయాల్సినటువంటి అవసరం ఉన్నది దీని ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు ఆర్ఎం గారు ఆఫీసు ముందు ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రగతిశీల యువజన సంఘంగా మేము ఈ న్యాయమైనటువంటి ఈ ఆందోళన కార్యక్రమాన్ని సంపూర్ణంగా బలపరుస్తూ ప్రత్యక్షంగా ఈ ఉద్యమంలో కొనసాగుతూ ఉన్నాం రాబోయేటువంటి కాలంలో ఈ కారుణ్య నియామకాలను చేపట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ డిమాండ్తో ప్రజా ఉద్యమాలను కొనసాగిస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఇటీవల కాలంలో తెలంగాణలో నూతనంగా ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన వెంటనే స్పందించాలి ఈ కారుణ్య నియామకాలను చేపట్టాలి ఆర్టీసీ రంగంలో ఉన్నటువంటి అన్ని రకాల ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేవిధంగా ఆర్టీసీలో వివిధ రకాల సమస్యలు ఇలా కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలనే ప్రగతిశీల యోజన సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ చేయలేని పక్షంలో రాబోయేటువంటి కాలంలో ప్రజలందరినీ కూడా ప్రజాస్వామిక వాదులందరినీ కూడా ప్రజా సంఘాలందరినీ కూడా కోడేసుకొని ఒక ప్రజా ఉద్యమాలని నిర్మాణం చేస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఐఎస్ఆర్టీసీ సంస్థలో కానీ నియామకాల ప్రక్రియ అనేది పూర్తిగా స్తంభించిపోయింది ఈరోజు అనేక దశాబ్దాలుగా మా యొక్క తల్లిదండ్రులు డ్రైవర్లుగా కండక్టర్లుగా శ్రామికులుగా పూర్తికాలం వరొక రక్త మాంసాలు ధారపోసి సంస్థ అభివృద్ధి కోసం ఎన్నో విధాలుగా కష్టపడి చివరికి విధుల్లో విధులు చేసుకుంటూనే అనేక మంది మరణించారు అనేక మంది మెడికల్ అనారోగ్య కారణాలతో మెడికల్ అనిఫిట్ అయ్యారు ఈరోజు గత గత ప్రభుత్వం ఏ కనీసం నిమ్మక నీరత్నానికి వ్యవహరించి కనీసం స్పందించలేదు కార్యనియామకాలు ఒక ప్రక్రియ కూడా కనీసం ఒక ఉద్యోగం ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మిగతా కొన్ని జిల్లాల వరకు ఇచ్చేసి ఖమ్మం జిల్లాలో ఖమ్మం ఒక కేంద్రీకృతమైనటువంటి ఖమ్మం జిల్లాలో మాత్రం ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఈరోజు స్పందించకుండా ఇలా ఖమ్మం జిల్లాలో నియామక ప్రక్రియ ఆగిపోయారు మొన్న ఈ మధ్యకాలంలో కూడా ఆరామ్ గారికి కలిశాము సార్ మా పరి మా పరిస్థితి ఏంది మా బతుకులేంది ఈరోజు ఎటుపై ఏ ఉద్యోగం చేసుకోవాలన్నా కూడా మేము చేసుకోలేకపోతున్నాము ఎక్కడ కూడా మాకు కుటుంబాలు పూర్తిగా ఆర్థికంగా చితికిపోయి ఉంటాయి మీ అందరూ మా కుటుంబం అంతా కూడా మా మీద ఆధారపడి ఉందని చెప్పేసి ఆరామ్ గారు కూడా కలిశాము వారు ఖాళీలు లేవని చెప్పేసి సమాధానం ఇచ్చి బయటకు పంపించేశారు ఇది చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు ఎట్టి ఒక యుద్ధ ప్రాతికపాద మీద మేము డిమాండ్ చేసేది ఒకటి యుద్ధ ప్రాతికపాద మీద కారు నియామకాలు చేపట్టాలి అదేవిధంగా బాధిత కుటుంబాలను ఆదుకోవాలి తక్షణమే రెగ్యులర్ ప్రాతిపాదిక మీద కారు నియామకాలు కూడా చేపట్టాలి అని చెప్పేసి ఆర్ఎం గారు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాను కార్యనిర్వాహక ఎవరైతే బాధ్యులు ఉన్నారో బాధ్యులు ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్న ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్న శాంతియుతంగా నిరసన చేస్తున్నా కూడా ఆర్ఎం గారు లోపట్లో ఉన్న నిద్రపోతున్న తప్ప వాళ్ళ సమస్యలని పరిష్కరించేలాగా ఒక వినతపత్రం తీసుకుందాని కూడా రాకపోవడం అనేది చాలా బాధాకరం ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో తక్షణమే ఆర్ఎం గారు స్పందించాలి పైకి రిపోర్టు పంపించాలి కానీ గతంలో బాధితులు ఆర్ఎం గారు కలిస్తే మాకాడ జాబు లేవని చెప్పి వాళ్ళని బయటికి పంపించిన పరిస్థితి కనపడతా ఉంది గతంలో ప్రభుత్వం బీఆర్ఎస్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా అదే వ్యవస్థ నడిచింది ఇప్పుడు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా అదే ఆలోచనలో పోతూ ఉన్నాడు తక్షణమే మీ ఏ ఆలోచనలు ఉన్నాయో అవి మానుకొని బాధిత కుటుంబాలను ఆదుకోవాలి వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి సందర్భంగా పీడిఎస్ఈ ఖమ్మం జిల్లా కమిటీ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కానీ ఈ ప్రభుత్వాలు ప్ర పాలకులు మారినా కూడా ఈ కార్మికుల వ్యవస్థని మార్చకుండా ఈరోజు మొత్తం కూడా పక్కదారి పెట్టించిన పరిస్థితి ఖమ్మం జిల్లాలో కనపడుతూ ఉంది పేరుకి ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు ముగ్గురు మంత్రులను కూడా ఆ బాధితులు కలిసినా కూడా ఏం స్పందించకపోవడం అనేది చాలా దుర్మార్గన పరిస్థితి ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లా అంటే ఒక ప్రధానమైన గడ్డ ఇది ఎక్కడ ఇక్కడ ఎంతమందో చదువుకొని వ్యవస్థలలో అన్నింటిలో రాజకీయాలలో పెద్ద పై పైకి వచ్చిన వ్యవస్థ గడ్డ మీద ఈరోజు ఇక్కడ బాధితులు ధర్నా చేస్తున్నా కూడా ఇక్కడ జిల్లా అధికారులు ఏమి స్పందించుకోకుండా ఈరోజు ఏసీలలో నిద్రపోతారు తప్ప వాళ్ళు శాంతియుతంగా ధర్నాలు చేస్తారు రా ఇప్పటి దాకా రాలేదు ఆరం గారు ఎందుకు రాలేదు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి కదా వీళ్ళు ధర్నా చేస్తున్నారు అంటే పనిపాకలే పనిపాటలే కూడా చేస్తారా ఆరం గారికి కొద్దిగా చదువుకుండు కదా పెద్దోడు కదా జిల్లా అధికారి కదా వచ్చి స్పందించాలి కదా వాళ్ళ సమస్యలని స్పందించుకోకుండా ఈరోజు పోలీసు వ్యవస్థను పెట్టి చుట్టుముట్టిస్తే ఎంతవరకు నాయమని చెప్పి సందర్భంగా వాళ్ళని మేము అడుగుతా ఉన్నాం తక్షణమే ఈ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ అదేవిధంగా ఖమ్మం జిల్లా కమిటీ వీళ్ళకి సంపూర్ణ మద్దతు పలుకుతూ ఉంది వాళ్ళు ఏ పోరాటాలు చేసినా కూడా ముందుండి పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ముందుండి ఉద్యమాలు నిర్వహిస్తాం ఈ సమస్యలను పరిష్కరించకపోతే మాత్రం పెద్ద ఎత్తున అవసరమైతే నీ అసెంబ్లీ గేట్లను కూడా ఎక్కుతామని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం సంవత్సరాలు ఇప్పుడు వరకు డాబ్ ఇస్తా అని ఏమి ఇవ్వలేదు అన్ఫిట్ చేసేసారు వదిలేసారు ఆయన ఏం పని చేయాలి ఏం చేయాలి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఎలా పెంచుకోవాలి మేము ఏం చేయాలి ఇప్పుడు ఇస్తారు అప్పుడు ఇస్తారు ఇప్పుడు ఇస్తారు అప్పుడు ఇస్తారు నేను బయట కూడా వర్క్ చేయలేకపోతున్నాం ఏమని చూసుకోవాలి ఇస్తారు అని మమ్మల్ని నెట్టేశారు పక్కకి ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి అన్ని జిల్లాల్లో ఇచ్చేస్తున్నారు ఈ ఖమ్మం జిల్లాలోనే ఎందుకు ఇలా అయిందో ఏమో తెలియట్లేదు ముగ్గురు ముగ్గురు ఉన్నారు చేయడానికి మంత్రులు ఇంకా ఏం చేయాలి మేము ఎక్కడెక్కడ వెళ్ళాలి ఏ ఆఫీసులు తిరగాలి అరిగిపోయినాయి మా చప్పులు మేము మాకు ఇంకా రా వస్తాయనే నమ్మకం కూడా పోతుంది రోజు రోజుకి ఆర్టీసీలో జాబులు ఇస్తారనే నమ్మకం కూడా లేదు అట్లా తయారైంది మా బతుకు ఇంకేం చేయాలి మేము ఎక్కడికి వెళ్ళాలి అదైనా దారి చూపియండి మరి ఏం చేయాలో మేము మాకేం అర్థం కావట్లేదు ఎక్కడెక్కడ హైదరాబాద్కి వెళ్ళినాం అట్టేళ్ళినాం ఇటు వెళ్ళినాం పిల్లలు ప పదహారు సంవత్సరాలు అయింది మా పాప టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు అన్ఫిట్ చేశారు ఇంకెన్నిసార్లు ఎన్ని ఎన్ని సంవత్సరాలు నెలలు చేస్తారు కానీ సంవత్సరాలు చేస్తున్నారు మేము ఆరం చెప్పాల్సింది ఒకటే అన్ని జిల్లాల్లో ఇచ్చేసారు మాకెందుకు ఆపుతున్నారు ఏంటి మాకు తక్కువ ఏముంది అన్నీ చెప్పించుకున్నారు కానీ ఇవ్వాలి కదా వస్తున్నాం పోతున్నాం రోజు రావటం వస్తాయమ్మా పోండి పోండి వచ్చేస్తాయి అంటున్నారు ఏంటి ఐదు ఆరు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై పంతొమ్మిదిలో ముప్పై తారీఖు నాడు మా సార్ చచ్చిపోయినారు మా బాబుకి ఇప్పుడు ఎనిమిది ఏళ్ళ సర్వీస్ పోయిందండి ఏం చేయాలి ఒక బాబు మాకు షుగర్ వచ్చింది మా సార్ హాట్ వచ్చిపోయారు ఏం లాభం ముఖ్యమంత్రి గారు కూడా ఏం స్పందించట్లేదు ఖమ్మం జిల్లా గురించి పొంగేడు సార్ దగ్గరికి పోయినాం అక్కడ పోయినా కూడా ఏం మాట్లాడలేదు సార్ వస్తాయమ్మా అమ్మా ఎప్పుడు వస్తాయి మేము ఉన్నంత కాలం వస్తాయా మేము వస్తాయా అది అర్థం కావట్లేదు మాకు రావాలి సార్ బయటికి వచ్చి ఏదో ఒకటి స్పందించాలని మేము కోరుతున్నాం ఒక ఆర్టీసీ నుంచి ఈడిఎల్ఎఫ్ఐ కానీ ఒక సిసిఎస్ కానీ ఎటువంటి ఫండ్స్ కూడా రావట్లేదు తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి డిఎం ఆఫీస్ అంటే ఆర్ఎం ఆఫీస్కి వెళ్ళమంటారు ఆర్ఎం ఆఫీస్ అంటే డిఎం ఆఫీస్కి వెళ్ళమంటారు ప్రతి చోట తిరిగి తిరిగి అలసిపోయామండి వాళ్ళు వేరే పనులకు వెళ్ళాలన్నా కానీ ఇక్కడ ఈ ఆఫీస్కి ఒకసారి వచ్చిపోండి ఆర్ఎఫ్ ఆఫీస్కి ఒకసారి వచ్చిపోండి హైదరాబాద్ ఒకసారి వచ్చిపోండి అని తిప్పుతూ ఉన్నారు ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలి మేము

ప్రతిదీ సిస్టమ్ ఉంటుంది సిస్టమ్ ప్రకారం ఎవ్వరూ డివేట్ చేయడానికి లేదు సిస్టమ్ ప్రకారం డివిడేషన్ జరిగితే ఎవరు చేస్తారో వాళ్ళు ఆ మీద యాక్షన్ పడుతున్నారు అయిన వాళ్ళు ఎక్కిన వాళ్ళు కూడా ఉన్నారు